Hello అండి అందరికీ. సో ఈరోజు సండే వచ్చేసి మా అమ్మాయి టమాటా రైస్ చేస్తుంది. ఎందుకంటే మేమిద్దరమే ఉన్నాం ఇంట్లో, అందుకని టమాటా రైస్ చేస్తుంది. మేము ఇద్దరమే ఉన్నాం, దొంగలు కూడా వచ్చేసేయండి. దానికి కావాల్సింది బాస్మతి రైస్, టమాటా ప్యూరీ, ఆలు, ఆనియన్, కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర, జీడిపప్పు, జీలకర్ర ఆవాలు, హోల్ గరం మసాలా, అల్లం వెల్లిగడ్డ. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. పెరిగేస్తారా? ఏ వద్దు వద్దు, రైతా చేసుకుందాం. సో ఇదండి ఆయిల్ వేసుకుంటున్నాం. మా ఆయన గారు బయటికి వెళ్ళారు, అందుకనే మేము ఇద్దరమే కాబట్టి బాస్మతి రైస్తోని టమాటా రైస్ చేసుకుంటున్నాం. ఎందుకంటే మా ఆయనకు బాస్మతి రైస్ ఇష్టం ఉండదు. ఏమంటారంటే ఏంటవి ప్లాస్టిక్ రైస్ తిన్నావా అన్నట్టు ఉంటుంది, తినడు. ఆ వండిన రోజు మాకు గొడవ యుద్ధం జరిగిద్ది. ఆయన గురించి సపరేట్గా మళ్ళీ వేరే వండాలి, white rice వండాలి.
White rice,
సో ఇప్పుడు ఏం వేయాలంటే
whole garam masala,
first జీలకర్ర వేయవా? హోల్ గరం మసాలా వెయ్యి.
whole garam masala. ఇది నా స్టైల్లో నేను చేస్తాను.
ఇది మా అమ్మాయి స్టైల్ అంట ఇది. ఈవిడ మా అమ్మాయి చూసారా చేయండి. సో ఇదండి హోల్ గరం మసాలా. తర్వాత ఆవాలు, జీడిపప్పు.
జీడిపప్పు
జీడిపప్పు అయితే మా అమ్మాయి బాగా వాడుతుంది, నేను వాడను కానీ తను బాగా వాడుతుంది. సో నెక్స్ట్ పచ్చిమిర్చి, దాని తర్వాత కరివేపాకు,
నేను చేసినట్టు చేస్తాను.
దాని తర్వాత ఆనియన్ ఆనియన్ ఆనియన్. 3 సార్లు ఏం చెప్పినట్టు ఇక్కడ స్పీకర్ ఎక్కడుందో నాకు తెలియదు, అందుకని ఇక్కడ అంటే రోజు నేను చేస్తాను, తను వీడియో తీస్తుంది.
గీడుంది రోల్ రివర్స్ ఈరోజు.
అంటే ఇప్పుడు దగ్గర దగ్గర టైం ఎంత అవుతుందంటే 2 అవుతుంది. మేము వండుకుందామని కూడా అనుకోలేదు, నైట్ వండుకోవచ్చని. కాకపోతే 2 తర్వాత కడుపులో ఎలుకలు పరిగెడుతున్నాయి కాబట్టి ఏదో ఒకటి చేసుకుందామని చేసుకుంటున్నాం. పాప మారిపోయింది. సో కొంచెం పసుపు, 1 స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, అల్లం ఎల్లిగడ్డ అలా కలపాలి, దెబ్బ తగలకుండా కలపాలి.
కొంచెం వేస్తున్నా,
దేనికి దెబ్బ తగలకూడదు, అవి ఏడుస్తే దెబ్బ తగిలితే అలా మెల్లగా కలుపు. సో ఇదండి. నెక్స్ట్ వచ్చేసి ఆలు
అది మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు.
వేసుకోండి, లేకపోతే లేదు. కాకపోతే ఆలులో పుట్టి పెరిగింది మా అమ్మాయి, ఆలుగడ్డ ప్రతి దాంట్లో ఉండాలి ఆమెకి. చూసారా ఎలా పెట్టిందో ఫేస్, కోపము బాగా కోపడుతుంది. ఇదండి నా మీద ఇప్పుడు అరిచింది, మిమ్మల్ని చూపించినందుకు తనని అరిచింది నన్ను. ఇప్పుడు అరిచింది కరిచింది. ఇప్పుడు ప్యూరీ సో ఇదండి, ఇలానే కలుపుకోవాలి మీరు,
దెబ్బ తగలకుండా.
దెబ్బ తగలకూడదు, అవి కదలకూడదు. నెక్స్ట్ ఏం వేసిన వస్తాను, టమాటా ప్యూరీ
టమాటో టమాటో ప్యూరియం కాదు, చాపర్లు వేసేసిన.
చాపర్లు వేసి అవి ఇట్లా చంపేసింది అనమాట, ముక్కలు చెక్కలు చేసింది. ఇప్పుడు నెక్స్ట్ ఏంది, కలపాలా, కారం వేయాలి. ఓ యవ్వా 4 నిమిషాలు అవుతుంది. కానీ
ఈ వీడియో సగం మమ్మల్ని ఖరాబ్ చేస్తుంది.
చూసిరా ఇట్లా అన్నదో. అరే సూపీని ఉండిగో
ఇది ఎట్లా మా కలిపేది మమ్మీ?
అయిపోయి. సో ఇదండి, ఇప్పుడు 1 స్పూన్నర కారం
అది అట్లా అయ్యేటప్పుడు వేసుకోండి, అదేమంటారు నాకు తెలియదు.
ఉడికేటప్పుడు.
అంతే.
తర్వాత నెక్స్ట్ ధనియా పొడి, తర్వాత కొంచెం గరం మసాలా.
ధనియా పొడి
కానీ కానీ తొందర తొందరగా.
ఆల్రెడీ హోల్ గరం మసాలా వేసాను కాబట్టి ఇందులో కొంచెమే వేస్తున్నాను, ఎక్కువ వేయట్లే.
ఇప్పుడు కొంచెం సాల్ట్.
సాల్ట్ తర్వాత.
సో ఇదండి, అందులోనే రైస్ వేసేస్తున్నాము. ఇట్లా రైస్ వేస్తే ఏంటంటే ఆ ఉప్పు కారం అంతా రైస్ పడుతుంది, తెల్ల తెల్లగా కనబడకుండా బాగుంటుంది టేస్ట్. ఒక్క సెకండ్ ఆ ఆయిల్లో ఆ ఉప్పు కారంలో రైస్ ఉంటే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట.
వాటర్ వేసేస్తే ఫ్లేవర్స్ అన్నీ వాటర్లో కలిసిపోతాయి కానీ రైస్కి టేస్ట్ పట్టదు.
అందుకని. సో ఇదండి, ఇలా ఒక్కసారి ఇలా కలుపుకొని దాంట్లో తడంత పోయిన తర్వాత నీళ్ళు పోసుకుంటే బాగుంటుంది.
మరీ ఎక్కువ కలపకండి, బియ్యం ఇరిగిపోతుంది.
అవును, ఆమె కట్టాయా ఇరిగిపోతుంది.
నేను ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నానండి వంటలు మా మమ్మీ దగ్గర, మా మమ్మీ నేర్పిస్తూ ఉంటాను.
ఇప్పుడు ఒక్క 2 మినిట్స్ తడి పోయిన తర్వాత మనం వాటర్ వేసుకుందాం.
వాటర్ వేసుకుందాం తర్వాత.
సో ఇదండి, 1.5 దానికి 2 మీద కొంచెం వాటర్, 2 2 తక్కువ.
రెండు ఇంకా తక్కువనే వేసుకోండి, ఎందుకంటే మళ్ళీ మెత్తగా అయితే బాగుండదు.
ఇప్పుడు దీంట్లో సాల్ట్ వేసుకోవాలి. సో ఇదండి సాల్ట్, ఇంకొంచెమే కలిపి ఇప్పుడు. సో ఇదండి, కొంచెం కొత్తిమీర వేసేసి మూత పెట్టేద్దాం. ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది. ఓకే. సో ఇదండి, రైస్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం ఎలా అయిందో చూద్దాం. నా కూతురు చేసిన టమాటా రైస్. సో ఇదండి, ఇప్పుడు ఈ ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. సో ఇదండి, వాటర్ కరెక్ట్ సరిపోయినాయి, ఎక్కువ కాలే తక్కువ కాలే, కరెక్ట్ సరిపోయినాయి. సో ఇదండి ఈరోజు మా లంచ్ అయితే ఇదే, టమాటా రైస్ ఆనియన్ రైతా అనమాట. సో ఇదిగోండి, బాగుంది కదా లుక్ అయితే. చేసిన ఆవిడ చూస్తావా, పో దుబాయ్ చూపిమంటుంటే. సో ఇదండి మా అమ్మాయి చేసిన
సో నేను చేసిన tomato rice with onion raita మా మమ్మీకి.
సండే స్పెషల్ వచ్చేసి ఈరోజు మాది ఇదే.
సో ఇదిగోండి లుక్ అయితే ఇలా ఉందన్నమాట ప్రజెంటేషన్. తిన్నాక ఎలా ఉంటుందో చూడాలి.
చూడాలి, బాగానే ఉంటుందిలేండి. Thank you. Thank you.
Thank you.